Hello viewers, welcome to in search of Zindagi. ఇవి bathukumucchatlu. So ఈరోజు మనం ఒక టాపిక్ గురించి మాట్లాడుకుందాం. సో ఆ టాపిక్ ఏంటి అంటే మనిషి యొక్క దృక్పథం. దానికి సంబంధించిన ఒక చిన్న కథ చెప్తాను చూడండి. సో ఇది అరుణాచలంలో జరిగేటువంటి కథలా చెప్పుకోవచ్చు. సో అరుణాచలంలో ప్రతి వారం ఒక సోమవారము, అంటే ఎవ్రీ సోమవారము ఒక స్వామీజీ ఒక దగ్గరికి వస్తాడనమాట. సో ఆ స్వామీజీ దగ్గరికి అందరూ వచ్చి వాళ్ళ గురించి వాళ్ళు చెప్పుకోవడము, వాళ్ళ సమస్యలకు పరిష్కారం చెప్పమని అడగడం జరుగుతుంటుంది. సో అలా ఆ స్వామీజీ ప్రతి సోమవారము ఒక 10 మందికి మాత్రమే చెప్తారనమాట. మిగతా వారందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. 10 మంది మాత్రం ఏదో సాధించినట్టుగా, వాళ్ళ సమస్యలు పరిష్కారమైనట్టుగా వెళ్ళిపోతారు. సో అలా ఒక సోమవారం రోజు అందరూ అక్కడ గుమిగూడతారు. స్వామీజీ ఒక్కొక్కరిని ఇట్లా ర్యాండమ్గా పిలుస్తుంటారు. ఆయనకు ఇలా నచ్చిన వాళ్ళని ఆయన కనుచూపు ఎటు వెళ్తే అటు మీరు రండి, మీ సమస్య ఏంటి చెప్పండి అని చెప్పి దానికి పరిష్కార మార్గాలు చెప్తుంటారనమాట. సో అట్లా చూస్తూ చూస్తూ ఒక చివరగా ఒక ఆయన ఉంటాడనమాట ఆ గుంపులో. సో ఆయనను పిలుస్తాడనమాట. ఆయనను పిలిస్తే, ఏంటి నీ సమస్య అంటే, నా గతమంతా గజిబిజిగా ఉంది స్వామి, సో నాకు భవిష్యత్తు ఏం కనిపించట్లేదు, సో ఏంటో నాకు అసలు మార్గమే లేదు అని చెప్పి అంటాడనమాట. సో స్వామీజీ గట్టిగా నవ్వుతాడు. సో గట్టిగా నవ్వినాక స్వామీజీ ఎందుకు నవ్వుతున్నారంటే, నీ గతం పట్టుకొని ఇంకా వచ్చేయింది అని అంటాడనమాట. అదేంటి స్వామి, నా గతాన్ని నిర్ణయిస్తుంది కదా అని అంటాడు ఎవరు అక్కడికి వచ్చిన ఆయన. సో అప్పుడు స్వామీజీ అంటాడు, నీ గతం నీ భవిష్యత్తుని నిర్ణయిస్తుందా అని అంటాడు. సో నిర్ణయిస్తుంది కదా అంటాడు. మళ్ళీ నవ్వుతాడు. సో అదేంటి స్వామి నవ్వుతున్నారు అంటే, సో నా గతం చెప్పారంటే మీరందరూ నవ్వుతారు అంటాడు. అదేంటి అంటాడు. సో నా గతం ఏంటి అంటే, సో మీరందరూ ఇప్పుడు నన్ను స్వామీజీ అంటున్నారు కదా, సో నేను ఒక చిన్న ఏంటి అంటే ఒక కళ్ళుపాకలో పనిచేసేవాడిని. సో అక్కడికి వచ్చే వాళ్ళకు సంబంధించినటువంటి తినుబండారాలు కానీ కళ్ళు కానీ సప్లై చేసేవాడిని అని. సో అందరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. సో నాకు ఆ పని ద్వారా డబ్బులు వచ్చేవి, రాత్రికి వెళ్ళి కొంచెం కళ్ళు తాగి పడుకునేవాడిని. సో అలా నీ జీవితాంతంలో సగం జీవితం అలానే గడిచిపోయింది.
అనుకోకుండా ఒక స్వామీజీ నా జీవితంలోకి రావడము, తర్వాత అసలు నీకు ఏమనుకుంటున్నావు నీ జీవితం గురించి అని చెప్పి అడగడము, తర్వాత నా జీవితం గురించి ఆలోచించడం, నేను ఇక్కడ ఇట్లా అరుణాచలం రావడము, ఇవన్నీ చకచకా జరిగిపోయాయి. సో ఇప్పుడు మీకు అందరికీ తెలిసిందే మీరు నా దగ్గరికి ఎందుకు వస్తారు. సో నా గతం అది నా భవిష్యత్తును నిర్ణయించిందా అంటే అది మీకే తెలుసు. సో ఇప్పుడు చెప్పు అని చెప్పి ఆయన అడుగుతాడనమాట. సో అవును స్వామీజీ, నా గతం అంతా అలా ఉంది, మీరంటే ఇప్పుడు అన్నీ వదిలేసి స్వామీజీ లాగా ఉండిపోయారు కాబట్టి మీకు బరువు బాధ్యతలు లేవు అని చెప్పి అంటాడు ఆయన. సో మళ్ళీ స్వామీజీని అవుతాడు, అంటే నాకు బరువు బాధ్యతలు లేవు కాబట్టి జీవితం అంటే ఏంటో తెలియదని అనుకుంటున్నావా అని. సో అలా అంటే స్వామీజీ అంటే సరే సరే అని చెప్పి నీ గతం ఏంటో చెప్పు అంటే, సో ఆయన ఏదో చెప్పబోతుంటాడు అనమాట. సో స్వామీజీ నా గతం ఇది, ఇలా జరిగింది అలా జరిగింది అది ఇది అని ఏదో చెప్పబోతుంటాడు. సో ఆయన విని విననట్టుగా వింటుంటాడు. సో ఆపేసే అంటాడు. సో ఆపేసే అంటాడు. సో ఇప్పుడు దీన్ని నువ్వు ఎందుకు ఇంత దూరం మోసుకొచ్చావు అంటాడు. సో నన్ను వెంటాడుతుంది కదా స్వామీజీ అంటాడు. నీకు కార్ డ్రైవింగ్ వచ్చా అంటాడు. వచ్చు అంటాడు. వచ్చు అన్నప్పుడు నువ్వు ఒక ప్రయాణం చేస్తున్నప్పుడు, కార్ డ్రైవింగ్ చేస్తున్నప్పుడు నీకు ఇక్కడ మిర్రర్ ఉంటుంది సైడ్లో. ఆ మిర్రర్ ఏంటి, నువ్వు ఎంత దూరం వచ్చావు ఏంటి, ఆ సైడ్లో ఏమన్నా వస్తున్నాయా అని చూస్తావా, మిర్రర్ని చూస్తూ నడిపిస్తావా, ఆ అద్దాన్ని చూసి నడిపిస్తావా? లేదు స్వామీజీ, అవసరానికి ఎప్పుడు అవసరం వస్తే అప్పుడు టర్న్ వచ్చినప్పుడు లేదా ఇంకేదైనా వచ్చినప్పుడు, సో వెనకాల ఏదైనా వెహికల్ వస్తుందని చెప్పి చూస్తాను. సో నీ గతం కూడా అంతే. గతం అనేది నీకు ఉన్నటువంటి పక్కన ఉన్నటువంటి మిర్రర్ లాంటిది. సో నువ్వు దాన్ని ఎప్పుడు కూడా చూస్తూ నడిపొద్దు. సో అప్పుడప్పుడు అలా తొంగి చూసి ఏంటి అని చెప్పి వెళ్ళిపోవాలి తప్పితే నీ చూపు ఎప్పుడు కూడా ముందే ఉండాలి. ముందు అంటే మరీ నీ చూపు 100 కిలోమీటర్ దూరం ఉంటుందా, ఒక 2-3 కిలోమీటర్ల దూరం ఉంటుందా, ఒక 2-3 మీటర్ల దూరంలో ఉంటుందా అంటే 2-3 మీటర్ల దూరం. సో 100 కిలోమీటర్లు అనేది నీ భవిష్యత్తు, 1 మీటర్ 2 మీటర్లు అనేది నీ వర్తమానం. ఎప్పుడూ కూడా మనిషి యొక్క చూపు వర్తమానంలోనే ఉండాలి. సో వర్తమానమే నీ భవిష్యత్తును నిర్ణయిస్తుంది, నీ గతాన్ని మార్చేలాగా చేస్తుంది అని చెప్తాడనమాట. సో ఆ స్వామీజీ చెప్పింది అర్థమయ్యి అర్థం కానట్టుగా ఉంటుందన్నమాట. సో నువ్వు ఇప్పుడైతే ఏదైతే చేస్తున్నావో ఆ దాని మీదనే ఫోకస్ పెట్టు, ఆ దానిపైనే కాన్సన్ట్రేషన్గా నీ థాట్స్ని ఉంచు అని చెప్తాడనమాట. సో నీ గతం ఎప్పుడు నీ భవిష్యత్తుని నిర్ణయించదు. నీ భవిష్యత్తుని నిర్ణయించేది నీ వర్తమానం మాత్రమే. నీ వర్తమానంలో నువ్వు చేసే ఆలోచనలు, నువ్వు ఉండే దృక్పథమే నిన్ను నీ భవిష్యత్తు వైపు నడిపిస్తుంది, నీ గతం కాదు అని చెప్తాడు. సో నీకు ఎప్పుడన్నా అలా డౌట్ వచ్చినప్పుడు ఉంటే నీ కార్ అద్దాన్ని చూస్తూ నడుపుతావా, నీ కార్ ముందర ఉన్నటువంటి రోడ్డును చూస్తూ నడిపేతావా అనే ఒక చిన్న లాజిక్ని అప్లై చేస్తే నీ భవిష్యత్తు, నీ గతము, నీ వర్తమానం నీకు అర్థమవుతాయి అని చెప్తాడు. సో స్వామీజీ చెప్పిన ఈ కథ చాలామందికి లింక్ అయినట్టుగా అనిపిస్తుంది. అక్కడ చాలామంది సమస్యలకు కూడా పరిష్కారం లభించినట్టుగా అనిపిస్తుంది. ఆ రోజు కొంతమందినే పిలిచినా కానీ అక్కడున్న అందరికీ ఏదో సమస్యకు పరిష్కారం దొరికినట్టుగా అనిపిస్తుంది. సో ఎప్పుడైనా సరే మీ యొక్క గతం, ఎవరి గతమైనా సరే, మీ గతము మీ భవిష్యత్తుని ఎప్పుడూ నిర్ణయించదు. సో గతంలో మీకు దెబ్బలు తాకుండొచ్చు, కష్టాలు ఎదురై ఉండొచ్చు, కన్నీళ్ళు ఉండొచ్చు, లేదా ఓటమి ఎదురుండొచ్చు, ఏదైనా ఉండని మీ గతం ఎప్పుడు మీ భవిష్యత్తును నిర్ణయించదు. మీ భవిష్యత్తును నిర్ణయించేది మీ వర్తమానం ఒక్కటే. సో వర్తమానాన్ని హాయిగా ఆనందంగా గడపండి. సో ఫోకస్డ్గా గడపండి. భవిష్యత్తు అదంతకదే ఆటోమేటిక్గా మంచిగా మారుతుంది, అభివృద్ధి పదంలో దూసుకెళ్తుంది. సో ఇది ఈరోజు బతుకు ముచ్చట. Thank you so much for watching In Search of Zindagi. ఇవి బతుకు ముచ్చట్లు. Have a great day.